Narasaraopet కోటబజార్ పులుపులవారి వీధిలో వేంచేసియున్న శ్రీ వీరాంజనేయ సహిత శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా శుక్రవారం తెల్లవారుజామున మండపారాధన, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. తదనంతరం స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారని ఉపాధ్యక్షులు కొవ్వూరు శివ శ్రీనుబాబు, కోశాధికారి గజవల్లి మురళి తెలియజేశారు.
ఓం నమో శ్రీ వీరాంజనేయ సహిత యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి వారికి నమస్కారాలు తెలియజేస్తూ, palanadu జిల్లా narasaraopet పులుపులవారి వీధిలో కోట బజార్ నందు వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ సహిత యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవాలయంలో ప్రతి నెలలో జరిగే విధంగానే ఈ నెలలో కూడా స్వామివారికి జన్మ నక్షత్రం అయిన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి వారికి స్వాతి నక్షత్రం ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నవకలశ స్థాపన, పంచామృతాలతోటి అభిషేకాలు, మండపారాధన ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి స్వామివారు అభిషేకాలతోటి స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకాలు చేసి స్వామివారి అలంకార ప్రియంగా భక్తులకు దర్శనం ఇచ్చారని భక్తులందరికీ తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారి దేవాలయాన్ని నూతనంగా నిర్మించుకుంటున్నాం. రాతితోటి ఈ దేవాలయాన్ని narasaraopet భక్తుల సహాయ సహకారాలతోటి నిర్మించుకుంటున్నాము.
ఈ దేవాలయం 1837 సంవత్సరం అదరాపుర పురుషోత్తమాచార్యులు వారు ఇక్కడ స్థాపించి స్వామివారి సేవ చేయడం జరిగింది. ఇది అతి పురాతనమై అతి ప్రాచీనమై శిథిలావస్థకు వచ్చిన టైంలో ఈ స్వామివారి సేవకులందరూ కూడా ఈ స్వామివారిని నూతనంగా రాతితో నిర్మాణం చేయుటకు అందరు ముందుకు వచ్చారు. భక్తులందరూ కూడా ఈ రాతి కట్టుబడి స్వామివారి దేవాలయానికి తమ వంతు కృషి చేయాలని, అందరూ కూడా భాగస్వాములు కావాలని, స్వామివారి కృపకు అందరూ పాత్రలు కావాలని కోరుచున్నాము.